పచ్చడి చేస్తాను.
చాలు చాలే, ఆపు నీ వీరావేశం. పద, మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను. ఎక్కు. ఆడపిల్లవి అర్ధరాత్రి ఇలా ఒంటరిగా తిరగొచ్చా?
నువ్వు ఆడపిల్లవే కదా.
నేను బ్రతుకు తెరువు కోసం తెగిస్తున్నాను.
నేను బ్రతుకు భారమై తెగిస్తున్నాను.
ఏమిటో అంత భారం?
నీకెందుకు? కాపాడావని కన్నీళ్లతో నా ఫ్లాష్ బ్యాక్ అంతా నీకు చెప్పాలా?
ఇలా చూడు, నీ ఫ్లాష్ బ్యాక్ నాకు అక్కర్లేదు. మగాళ్ళు నిన్ను చెరచకుండా చూసుకో.
ఈ మగాళ్ళు నన్నేం చేయగలరు? I don't care. ఇక్కడ ఆపు.
Cheers.
ఏంటంటే షేర్స్ కూడా అంత నీరసంగా చెప్తారు, కొంచెం హుషారుగా చెప్పండి.
మా గురువు గారికి ఇది చీర్స్ చెప్పే టైం కాదు, చీరలు విప్పే టైం. అందుకే అలా నీరస పడిపోతున్నారు. కొంచెం కొంచెం కొంచెం
ఆ ఏర్పాటు ఉంది మంత్రి గారు. ఏం జ్యోతి?
మీకోసం మైసూరు పద్మను పిలిపించాను, గదిలో రెడీగా ఉంది.
హాయ్, తమరి గదిలోకి వెళ్ళి సంతకం మాత్రమే దొరవాయ్.
శాబాష్, మీ అందరి కష్టం చూస్తాంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్లన్నీ మీకే ఇప్పించాలనిపిస్తుంది.
ఇంత రాత్రి దాకా ఎక్కడికి వెళ్ళావే?
చచా, బొత్తిగా సంసారుల కొంపలో అడిగే ప్రశ్న వేస్తావేంటి?
అంటే ఇది సానుకుంప?
అంతేగా, నువ్వు ఆ భానుప్రసాద్ ఉంచుకున్న ఆడదానివి, నేను నీ కూతుర్ని.
రమ్య, ఏమిటా మాటలు? మనం కాస్త లోకానికి భయపడాలి. నలుగురు ఉంటే ఏమనుకుంటారు?
తల్లికి తగ్గ కూతురు అనుకుంటారు.
మెల్లగా మాట్లాడు.
ఏ, ఆ రావణాసురుడు వింటాడా? ఆ భానుప్రసాద్ ఎదగడానికి నువ్వింత దిగజారిపోనక్కర్లేదు.
పిల్ల, మీ అమ్మ పాదరసం అయితే నువ్వు మెరుపు తీగలా ఉన్నావే.
గదిలోకి వచ్చే ముందు తలుపు తట్టాలని తెలీదా?
తెలుసు, నీతో మాట్లాడాలనే ఆత్రంలో ఆ సంగతే మర్చిపోయా. రా, కూర్చుని కబుర్లు చెప్పుకుందాం.
అలాగే మాట్లాడుకోవచ్చు. నీకు పెళ్లికి ఎదిగిన కూతురుందిగా, దాన్ని పిలుచుకురా, ముగ్గురం కూర్చుని మాట్లాడదాం.
వేళాకోళంగా ఉందా?
నీతో వేళాకోళాలాడడానికి నువ్వు నాకేమైనా వరసైన వాడివా? ఈడ జోడా, మేనర్లెస్ బ్రూట్.
ఇంగ్లీష్ కోతలొద్దు, మనకు అర్థం కాదు. ఇంగ్లీష్ బుద్ధివు ఆనందిస్తా.
ఏంటా మాటలు, నీకు సిగ్గులేదు?
సిగ్గుపడితే మనం అనుకున్నది అనుకున్నట్టు సాధించలేము. మంచం దగ్గర కంచం దగ్గర మొహమాట పడకూడదని మా అయ్య చెప్పేవాడు. ఆయన గవాస్కర్లా సెంచరీలు కొట్టిన మనిషి. నేను కూడా.
మీరిక్కడున్నారా? మీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను. కింద గదిలో మైసూర్ పద్మ ఉంది.
తెలుసు, మీ అమ్మాయి నాతో ఏదో ప్రత్యేకంగా మాట్లాడాలంటేను ఇక్కడికి వచ్చా.
నేను నీతో మాట్లాడాలన్నానా? Dirty scoundrel.
ఏంటే మీ అమ్మను చూసి భయపడుతున్నావా? మీ అమ్మ మనసు పెద్ద రాజమందిరం.
మీరండి చెప్తాను,
ఉండో అదే.
మీరండి చెప్తాను, మీరండి, రండి.
నీది ఒక జన్మేనా? అసలు మగ బుద్ధి అంత. Dirty fellows.
అటు చూడవే, అమ్మాయి పైన నడుస్తుందో, పడిపోతే ఇంకేమైనా ఉందా? అయ్యో పడిపోతావు, దిగమ్మా దిగు.
ఏంటయ్యా ఏమైంది?
ఆ అమ్మాయి పెట్టగోడ మీద నడుస్తుందండి, పడిపోయేట్టుంది.
ఏయ్, ఎవరు నువ్వు?
నేనెవరైతే కింద పడతావని భయం లేదా?
భయం ఉంటుంది, ఆ భయంలోనే చెప్పలేని ఆనందం ఉంటుంది.
కింద పడితే చావు ఉంది.
ఉండని, చావులోనూ ఒక థ్రిల్ ఉంది. అయినా ఆపదలో ఉన్నాను రక్షించండి అని నేను పేరు పెట్టి పిలవలేదుగా, ఎందుకొచ్చావు?
ఏమైంది? ఎవరితను?
అదే తెలీదు, అతి తెలివి చూపిస్తున్నాడు.
నువ్వు నువ్వు ఆ నాటకాలోడి ఇంటికి వచ్చిన రాజావు కదూ?
కరెక్ట్. నువ్వు మందు తాగినా నీకు మతిపోలేదు.
ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా కూతురుతో నీకేంటి పని?
ఏంటి ఈ అమ్మాయి నీ కూతురా? ఆహార్ని చెప్పావు కాదే. ఏమ్మా ఈయన నీ బాబా? నా తల్లే. ఈయన గారి చరిత్ర ఇండియన్ హిస్టరీ అంత ఉంది. నీకు తెలుసో తెలీదో కాస్త జాగ్రత్తగా ఉండు.
నోరు మూయి, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళ.
ఉండనివ్వండి, అతను ఏదో హిస్టరీ అంటున్నాడు. హిస్టరీ అంటే నాకు చాలా ఇష్టం.
ఏ జ్యోతి, నీ కూతురు లోపల తీసుకెళ్ళు, ఇతనికి దూరంగా ఉంచు.
ఎవరండి ఇతను?
నా మొగుడు. ఇదిగో తీసుకెళ్ళు.
తప్పు చెప్పావు, నేను నీకు మొగుణ్ణి కాదు.
నా కూతురు మొగుడువా? నాకు తెలుసు. ఆ రూట్లో నా కూతురు ద్వారా నన్ను లొంగదీయాలని చూస్తున్నావా?
Thanks, నాకు మంచి ఐడియా ఇచ్చావు.
Hello, hi.
నీ అందం కొత్త ఆవకాయ మొక్కలా ఉంది. నిన్ను చూస్తుంటే నోరూరుతోంది.
చాలే నీ పొగడ్తలు.
కాదు నిజం, నువ్వు వస్తుంటే వెలిగిపోతున్న గ్యాస్ స్టవ్ నడిచొస్తున్నట్టుంది. అక్కడ వేడి ఇక్కడ తగులుతోంది. ఆహా,
ఏంటిది?
ఇవి నీటి చుక్కలా తేనె చుక్కలా?
వేళ్లతో మీటి నరాల్ని మెలిపెట్టకు, బాధగా ఉంది.
బాధపడాల్సింది నేను.
ఎందువల్ల?
నీ అందచందాలని చూశానుగా, ఇక జన్మకి నిద్ర రాదు.
దానికో మందుంది, చెప్పనా?
ఏంటది?
నన్ను పెళ్ళాడు, ప్రతి రాత్రి నిద్రొచ్చేదాకా నిన్ను జోకొడతా.
సున్నం బొట్లు పెట్టించి గాడిద మీద ఊరేగించినట్ట?
శ్రీనర్మి, అదేం కాదు.
మరి మీరు చచ్చిపోయినట్టు, మీ శవం కాలనట్టు, మీ డెడ్ బాడీని కాకులు పీకుతుంటున్నట్టు కలొచ్చిందా?
లేదు, నువ్వు బతుకుండగానే నీ మీద పెట్రోల్ పోసి తగలెడతన్నట్టుగా వచ్చింది.
ఎంత సీరియస్ లో కూడా కామెడీ.
వదలు, వదలు నన్ను. నిన్ను మొదటిసారి చూసినప్పుడే రౌడీ అనుకున్నాను. నా ఊహ నిజమైంది. వదలు.
నేను రౌడీనే కావచ్చు, కానీ నా వల్ల నీకే హాని జరగదు. నువ్వెలాంటి మోసగాడి చేతిలో ఇరుక్కున్నావో నీకు తెలియజేయడానికి ఇక్కడికి తీసుకొచ్చాను.
ఎవరా మోసగాడు?
భానుప్రసాద్.
అతను నా తండ్రి, అతను తిట్టొద్దు.
భానుప్రసాద్ నీ తండ్రే కాదు. ఇలా రా. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తే నీ తండ్రి. ఆయన దేవాలయంలో మీ అమ్మ మీద అత్యాచారం చేయగా నువ్వు పుట్టావు.
నో, నేను నమ్మను. నువ్వు చెప్పేదంతా అబద్ధం.
అబద్ధాలాడాల్సిన అవసరం నాకు లేదు. ఇది నిజం, ఈ ఊరందరికీ తెలుసు. మీ అమ్మ మీద అత్యాచారం జరిగిన నేరానికి పంచాయతీ ఈ కుటుంబాన్ని ఊరి నుంచి వెలివేసింది. ఏ నమ్మకం లేదా? కావాలంటే పంచాయతీకెళ్ళి నువ్వే కనుక్కో. అత్యాచారం జరిగిందో లేదో నీకే తెలుస్తుంది.
తెలుసుకుంటా, ఇప్పుడే తెలుసుకుంటా. నీ అంతు తెలుస్తా.
పంచాయతీ దాకా ఎందుకు? నీ కన్న తల్లినే నిలదీసి అడుగు, నిజం చెప్తుంది.
బాబు.
అమ్మా, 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 నా తండ్రి ఎవరమ్మా?
ఏమిటమ్మా? రమ్య, ఏమిటి ప్రశ్న? ఓ బిడ్డ తల్లిని అడగాల్సిన ప్రశ్నేనా ఇది?
అవునో కాదో నాకు తెలీదు. నా ప్రశ్నకు నాకు సమాధానం కావాలి. ఆ రంగమార్తాండ రఘురామయ్య నీ మీద అత్యాచారం చేస్తే నేను పుట్టాను కదా? చెప్పమ్మా.
నువ్వు భానుప్రసాద్ కూతురివే, నేను ఆయనకు కట్టుబడ్డ మనిషిని.
అబద్ధం చెప్పొద్దమ్మా. నేను రంగమార్తాండ చేర్చాడని ఊరందరికీ తెలుసు. ఇందులో నువ్వు సిగ్గుపడాల్సిందేమీ లేదు, నీ తప్పు లేదు. కాకపోతే నేను భానుప్రసాద్ కూతురునని చెప్తున్నావే, అది తప్పు.
నోర్మై, నీ తండ్రి భానుప్రసాద్. ఆ రఘురామయ్య గారు నా మీద ఎటువంటి అత్యాచారం చేయలేదు, నా చిటికిన వేలు కూడా ముట్టుకోలేదు. రాజకీయాల్లో మీ నాన్నగారు అలా చెప్పమంటే పంచాయతీలో నేను అలా చెప్పాను.